కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానం మేరకు ఐదు రూపాయలకే పేదలకు అన్న క్యాంటీన్ల ద్వారా భోజనాన్ని ఏర్పాటు చేయడం సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు చేకూరుస్తుందని బీజేపీ నాయకులు కృష్ణారావు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న అన్నా canteen B J P assembly convener P V Krishnarao ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు సందర్శించారు. ప్రజలకు అందజేస్తున్న భోజనం సంబంధించి వివరాలను అక్కడున్న సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు అందజేస్తున్న భోజనాన్ని స్వయంగా భుజించి రుచిని తెలుసుకున్నారు. అన్న క్యాంటీన్లో అవసరమైన టేబుల్స్, మంచినీటి సదుపాయం సంబంధిత విషయాలను తెలుసుకొని అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో పేదలకు ఐదు రూపాయలకే భోజన సదుపాయం కల్పిస్తామని ఎన్నికలో ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఏర్పాటు చేసి రుచికరమైన భోజనం ప్రజలకు అందజేయడం జరిగిందన్నారు. దీంతో ప్రజలు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పాదార్తి ఆంజనేయులు, మద్దెల లక్ష్మి, శివప్రసాద్, సతీష్, రామకృష్ణ, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అన్న క్యాంటీన్ల ద్వారా కార్మికులు ఇతర ప్రాంతాల నుంచి ఇతర అవసరాల కోసం వచ్చిన ప్రజలకు అన్న క్యాంటీన్ల ద్వారా అందిస్తున్న భోజనం, టిఫిన్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఈ ఐదు రూపాయల అన్న క్యాంటీన్ ద్వారా భోజన వసతులు ఎంతగానో ప్రజలు మెచ్చుకుంటున్నారని కొనియాడారు.